Delhi Liquor Scam దేశమంతా చర్చనీయాంశంగా మారింది. దీన్ని లిక్కర్ గేట్ అని కూడా అంటారు.
అబ్బా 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 ఆహా అట్నా.
ఇది ఢిల్లీ ప్రభుత్వానికి సంబంధించిన స్కామ్. అయితే ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఈడీ అధికారులు ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేసిన విషయం మనకు తెలిసిందే. దీంతో గులాబీ పార్టీలో గుబులు మొదలైంది. పార్టీ శ్రేణుల్లో అలజడి రేగింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఢిల్లీ ప్రభుత్వం కొత్త లిక్కర్ పాలసీని ప్రవేశపెట్టింది. ఇక ఆ ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం అమ్మకాలను ప్రైవేట్ కంపెనీలకు అప్పగిస్తూ ముందుగా ఉన్న మద్యం పాలసీని తీసేసి కొత్త లిక్కర్ పాలసీని తీసుకొచ్చింది. ఇక ఆ సమయంలో అవకతవకలు జరిగాయని ఆరోపణలు వచ్చాయి. దీంతో పలువురు రాజకీయ నేతలు సైతం అరెస్ట్ అవ్వడం చర్చనీయాంశంగా మారింది. ఇక ఢిల్లీలో తీగలాగితే తెలుగు రాష్ట్రాల్లో డొంక కదిలింది. ఏపీలో పలువురికి ఈ స్కామ్లో భాగస్వామ్యం ఉందని ఈడీ ఆరోపణలు చేసింది. ఇక ఆ సమయంలో కొంతమందిని అరెస్ట్ చేసిన ఈడీ తాజాగా కవితను కూడా అరెస్ట్ చేసింది.
అంతేగా అంతేగా.
ఇక కవిత ఇంట్లో నాలుగు గంటలకు పైగా సోదాలు నిర్వహించిన ఈడీ ఫైనల్గా ఆమెను అరెస్ట్ చేశారు.
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
మరి
ఇక అసలు ఈ స్కామ్ ఎలా మొదలైంది, ఈ స్కామ్లో కవిత భాగస్వామ్యం ఎంతవరకు ఉంది అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్.
ఇక మొదలెడదామా?
ఢిల్లీలో గతంలో అరవై శాతం మద్యం షాపులు ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండేవి. ఇక నలభై శాతం ప్రైవేటు వ్యక్తుల ఆధ్వర్యంలో నడిచేవి. అయితే వీటిని పూర్తిగా ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించాలని రెండు వేల ఇరవైలో కేజ్రీవాల్ ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఇక ఢిల్లీ ప్రభుత్వ నిర్ణయం మేరకు రెండు వేల ఇరవై ఒకటిలో జనవరి ఐదున కొత్త లిక్కర్ పాలసీ కోసం మంత్రుల బృందంతో కూడిన ఓ కమిటీ వేసింది. ఇక ఈ బృందంలో డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్, కైలాష్ గెహ్లాట్ ఉన్నారు. ఇక ఆమ్ ఆద్మీ ప్రభుత్వం తన నిర్ణయాన్ని ప్రకటించిన రెండు నెలల తర్వాత అప్పటి మంత్రుల కమిటీ ఓ రిపోర్ట్ ఇచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి మార్చి నెలలో మంత్రుల కమిటీ సిఫార్సుకి ఢిల్లీ కేబినెట్ అంగీకారం తెలిపింది. ఢిల్లీలో మద్యం అమ్మకాలను ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించాలని అప్పటి ఢిల్లీ ప్రభుత్వం వేసిన కమిటీ సిఫార్సు చేసింది. ఇక ప్రైవేట్ వ్యక్తులకు మద్యం షాపులు అప్పగించడం వల్ల ప్రభుత్వ ఆదాయం తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెరుగుతుందని ఢిల్లీ ప్రభుత్వం ప్రకటించింది. ఇక కమిటీ సిఫార్సు చేయడంతో ఢిల్లీ కేబినెట్ కొత్త లిక్కర్ పాలసీకి ఆమోదం తెలిపింది. ఢిల్లీ ప్రభుత్వం ఎలాంటి సవరణలు చేయకుండా రెండు వేల ఇరవై ఒకటి మే ఇరవై ఒకటిన కొత్త లిక్కర్ పాలసీని ఆమోదించింది. అయితే రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ నెలలో ఈ కొత్త లిక్కర్ పాలసీని ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ ఆమోదం తెలపడంతో అదే ఏడాది ఈ పాలసీని అమల్లోకి తీసుకొచ్చింది. ఇక ఢిల్లీ ప్రభుత్వం టెండర్లు వేసి ప్రైవేట్ వ్యక్తులకు మద్యం దుకాణాలను అప్పగించింది. ఇక ఇందుకోసం ఢిల్లీ ప్రభుత్వం లైసెన్స్ ఫీజు భారీగా వసూలు చేసింది. కొత్త లిక్కర్ పాలసీ రాకముందు కాంట్రాక్టర్లు లైసెన్స్ కోసం ఇరవై ఐదు లక్షల రూపాయలు చెల్లించేవారు.
ఓ అమ్మ బడవా.
అమ్మా అమ్మా నాయనా బర్నా రే మాధవరెడ్డి కాపాడండి నన్ను.
అయితే ఈ కొత్త లిక్కర్ పాలసీ వచ్చాక ఎల్ వన్ లైసెన్స్ కోసం ఐదు కోట్ల రూపాయలు చెల్లించారన్న వాదనలు ఉన్నాయి. అలాగే ఇతర కేటగిరీలో కూడా లైసెన్స్ ఫీజులను భారీగా పెంచడంతో కేవలం పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు మాత్రమే లైసెన్లు దక్కాయి. దీంతో కాంట్రాక్టర్లు ఇష్టమొచ్చిన రేట్లకు మద్యం అమ్మేవారు. ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పడం వల్ల ప్రభుత్వానికి భారీ ఆదాయం సమకూరుతుందని ఆప్ సర్కార్ తెలిపింది. అయితే రెండు వేల ఇరవై రెండులో ఏప్రిల్ నెలలో నరేష్ కుమార్ అనే వ్యక్తి ఢిల్లీ చీఫ్ సెక్రటరీగా నియమితమయ్యాడు. ఇక ఆయన రావడం రావడమే కొత్త లిక్కర్ పాలసీ మీద ఫోకస్ చేశాడు. అసలు ఏంటి పాలసీ అని పూర్తిగా స్టడీ చేసిన తర్వాత ఇందులో అవకతవకలు జరిగాయని గుర్తించాడు. లిక్కర్ పాలసీ విధానంలోనే కాకుండా మద్యం దుకాణాల కేటాయింపులో కూడా తప్పులు జరిగాయని నరేష్ కుమార్ గుర్తించారు. ఇక దీని మీద ఒక నివేదిక రెడీ చేసి లెఫ్టినెంట్ గవర్నర్కు అందించగా ఆయన కేంద్ర హోంశాఖ కార్యదర్శి అజయ్ భల్లాకు ఓ లేఖ రాశారు. రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవై రెండున కేంద్ర హోంశాఖ సిబిఐ దర్యాప్తుకి ఆదేశాలు జారీ చేసింది. ఇక అదే సమయంలో ఢిల్లీ ప్రభుత్వం కొత్త లిక్కర్ పాలసీని రద్దు చేసినట్లు ప్రకటించింది. తాము అనుకున్నంతగా ప్రభుత్వానికి ఆదాయం పెరగడం లేదని తెలిపింది.
రే, రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
అయితే ప్రైవేటు వ్యక్తుల దగ్గర లంచాలు తీసుకొని మద్యం దుకాణాల లైసెన్లు ఇచ్చారని ఆరోపణలు వచ్చాయి. ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి సిసోడియా ప్రభుత్వానికి నూట నలభై ఐదు కోట్ల రూపాయల నష్టం చేకూర్చారని, ప్రతి బీర్ కేసుకి ప్రభుత్వానికి రావాల్సిన దిగుమతి సుంకాన్ని ప్రభుత్వం మాఫీ చేసిందన్న ఆరోపణలు వచ్చాయి.
What? Bro, what are you talking about, man?
ఇక మద్యం వ్యాపారులు లైసెన్స్ ఫీజు రూపంలో ప్రభుత్వానికి కట్టాల్సిన నూట నలభై ఐదు కోట్ల రూపాయలను కోవిడ్ పేరుతో ఢిల్లీ ప్రభుత్వం మాఫీ చేసిందన్న ఆరోపణలు వచ్చాయి. ఇక కేవలం కొందరు ప్రైవేట్ వ్యక్తులకు లాభం చేకూరేలా ఈ కొత్త లిక్కర్ పాలసీని ఆప్ సర్కార్ తీసుకొచ్చిందని, సౌత్ గ్రూప్ పేరుతో దక్షిణాదికి చెందిన కొందరు సిండికేట్గా ఏర్పడి కొత్త లిక్కర్ పాలసీ ద్వారా లబ్ధి పొందారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇక ఇందుకోసం ఆ వ్యక్తులు ప్రభుత్వానికి లంచాలిచ్చారని ఆరోపణలు వచ్చాయి. ఈ కొత్త పాలసీ నిబంధనలకు విరుద్ధంగా ఉందని, అవకతవకలు జరిగాయని పదిహేను మంది వ్యక్తులపై ఆగస్టు రెండు వేల ఇరవై రెండులో సిబిఐ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇక ఆ తర్వాత పిఎంఎల్ఏ కింద మనీ లాండరింగ్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దర్యాప్తు స్టార్ట్ చేసింది. ఇక కొత్త మద్యం పాలసీకి సంబంధించి సిబిఐ, ఈడీలు రెండు వేరువేరుగా దర్యాప్తు చేశాయి. ఇక ఈ పాలసీ విధాన రూపకల్పనలో అవకతవకలు జరిగాయని సిబిఐ తెలపగా, పాలసీ విధాన రూపకల్పన మరియు దీని అమలులో మనీ లాండరింగ్ జరిగిందని ఈడీ దర్యాప్తులో తేలింది.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడు ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి.
ఇక ఈ దర్యాప్తులో భాగంగా సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇక అదేంటంటే హైదరాబాద్కు చెందిన ప్రముఖ liquor business man Robin distilleries పేరుతో వ్యాపారం చేసిన అరుణ్ రామచంద్ర పిల్లై, ఇక అరబిందో ఫార్మా వ్యవస్థాపకుడు శరత్ చంద్ర వంటి వారితో కూడిన సౌత్ గ్రూప్ ఒకటి ఈ లిక్కర్ స్కామ్లో అవినీతికి పాల్పడిందన్న ఆరోపణలు వచ్చాయి. అయితే ఈ మొత్తం వ్యవహారంలో కీలక పాత్ర పిల్లైదని సిబిఐ వెల్లడించింది. ఈ స్కామ్లో కవిత పాత్ర ఉందని ఢిల్లీ బీజేపీ ఎంపీ పర్వేష్ వర్మ, మాజీ ఎమ్మెల్యే మంజీందర్ సిర్సా ఆరోపించారు. ఇక కొత్త లిక్కర్ పాలసీ రూపకల్పనలో కవిత ప్రమేయం ఉందని, కొత్త పాలసీకి సంబంధించిన చర్చల్లో ఆమె స్వయంగా పాల్గొన్నారని ఆరోపణలు చేశారు.
వచ్చిందండి వయ్యారి.
ఇక కేసీఆర్ కుటుంబ సభ్యుల సూచన మేరకే ఢిల్లీ ప్రభుత్వం కొత్త లిక్కర్ పాలసీ విధానాన్ని రూపొందించారని అన్నారు. ఇక Delhi deputy C M Manish Sisodia excise అధికారులు హోటల్లో ఈ డీల్ కుదిరిందని బీజేపీ ఎంపీ మరియు ఢిల్లీకి చెందిన మాజీ ఎమ్మెల్యే ఆరోపించారు.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
ఇక లిక్కర్ మాఫియా కమిషన్ను పది శాతం పెంచేందుకు నూట యాభై కోట్ల రూపాయల డీల్ చేసుకున్నారని, ఢిల్లీలో వ్యాపారం చేయడం కోసం అరుణ్ రామచంద్ర పిల్లైని కవితనే తీసుకొచ్చారని తీవ్ర ఆరోపణలు చేశారు. ఇక కవిత కోసం ఢిల్లీలో ఒబెరాయ్ హోటల్లో పిల్లై ఆరు నెలలు ఒక గదిని బుక్ చేసి ఉంచారని వారు అన్నారు. ఇక ఈ నూట యాభై కోట్ల రూపాయల డీల్లో మొదటి విడత మొత్తం కవిత ద్వారా ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి సిసోడియాకు అందాయని ఆరోపణలు చేశారు. ఇక ఈ ఆరోపణలను బేస్ చేసుకొని దర్యాప్తు చేసిన ఈడీ తమ దగ్గర ఆధారాలున్నాయని కవితను అరెస్ట్ చేయడం జరిగింది. ఇక ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత ఇన్వాల్వ్మెంట్ పై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.